నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక గొప్ప కవి గురించి తెలుసుకుందాం. చాలా గొప్ప కవి, Viswakavi గా కూడా పేరు సంపాదించినటువంటి గొప్ప కవి ఆయనే Ravindranadh ఠాగూర్. ఈయన 1861 సంవత్సరంలో జన్మించారు. గొప్ప కవి, Tatvavetta కూడా. అందుకనే ఈయన కవితలలో తాత్వికత ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఈయన రచించినటువంటి కవితా సంపుటి Geetaanjali అనే కవితా సంపుటికి 1913వ సంవత్సరంలో నోబెల్ బహుమతి వచ్చింది. ఈ Geetaanjali అనేక భాషల్లోకి అనువదించబడింది కూడా. ఈయన కవితలలో మార్మికత ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అందుకే సాహితీ విమర్శకులు Ravindranadh ఠాగూర్ గారికి మార్మిక కవి అని అభివర్ణిస్తూ ఉంటారు ఆయన. ఈ మార్మికత అనేది కూడా దైవభక్తిలో ఒక భాగమేనని చెప్పేసి Ravindranadh ఠాగూర్ గారు నమ్ముతుంటారు. ఈయనకి అసలు ఈ మార్మికత ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఈ మార్మికత చండీదాసు, జయదేవులు, కబీరు భక్త కవుల నుంచి ఈయనకి ఈ మార్మికత అనేది వచ్చింది. అయితే Ravindranadh ఠాగూర్ గారు దేవుని గురించి ఒక అద్భుతమైనటువంటి విధానం ఉంది ఆయన. ఆయన కవితల్లో ఒక్కోసారి భగవంతుణ్ణి ఒక ప్రియుడిగా చూపిస్తాడు, మరొకసారి భగవంతుని గురించి ఒక స్నేహితుడిగా చూపిస్తాడు, మరొకసారి భగవంతుణ్ణి ఒక ప్రభువుగా చూపిస్తుంటాడు, మరొకసారి భగవంతుడి గురించి ఒక బాటసారిగా చూపిస్తుంటాడు. అయితే ఈయన ఒక్కొక్కసారి అమితమైనటువంటి భక్తావేశంతో ఉంటాడనమాట. అమితమైనటువంటి భక్తావేశం పొంగి పొర్లుతూ ఉంటుంది Ravindranadh ఠాగూర్ గారి కవితలో. అయితే మనందరికీ తెలిసినటువంటి జగద్గురువు ఆది శంకరాచార్యులు గారి ఒక ఇది ఉంది, మాయావాదం. ఈ మాయావాదాన్ని Ravindranadh ఠాగూర్ గారు వ్యతిరేకించారు. అలాగే ఈయన విగ్రహారాధనను కూడా వ్యతిరేకించారు. ప్రకృతిని, ప్రపంచాన్ని, మానవుణ్ణి, మానవ జన్మని అమితంగా ప్రేమించేవాడు Ravindranadh ఠాగూర్ గారు. ఈయన ప్రకృతిలో భగవంతుడున్నాడని, ప్రతి మానవుడిలో కూడా భగవంతుడున్నాడని గట్టిగా నమ్ముతున్నటువంటి ఒక కవి. అలాగే నాలో కలిగే ప్రతి సంతోషానికి కారణం ఆ భగవంతుడేనని చెప్పి నమ్ముతారు Ravindranadh ఠాగూర్ గారు.
ఇంకా చెప్పాలి అంటే మన జాతీయ గీతాన్ని, అలాగే బంగ్లాదేశ్ జాతీయ గీతాన్ని కూడా Ravindranadh ఠాగూర్ గారే రచించారు. ఈయన ఎక్కువగా విద్యా విధానాన్ని సహజ సిద్ధమైనటువంటి విద్యా విధానం కాకుండా, అంటే మన బిల్డింగ్స్లో వాటిలో అలాంటి విద్యా విధానం కాకుండా ప్రకృతిలో విద్యా విధానాన్ని ఈయన ప్రోత్సహించారు. అలాంటి విద్యా విధానాన్ని బాగా ప్రోత్సహించారు. ఈయన వ్యతిరేకించిన దాంట్లో ఇంకొకటి ఉంది. అన్నీ వదిలేసి, వైరాగ్యంతో అన్నీ వదిలేసి, సంసారాన్ని వదిలిపెట్టి బాధ్యతల నుండి తప్పుకొని యోగులు యోగులు అని చెప్పుకునే వారి పట్ల ఈయన వాళ్ళని వ్యతిరేకించారు, చేదరించుకునేవాడు అని చెప్పారు. ఇలా అనేక రకాలైనటువంటి అద్భుతమైనటువంటి కవితలతోటి, ఆధ్యాత్మిక భావనతోటి, తాత్వికమైనటువంటి భావనలతోటి ప్రజలకు ఎంతో చైతన్యవంతులను చేసినటువంటి మన Ravindranadh ఠాగూర్ గారు 1941వ సంవత్సరంలో ఆయన మరణించడం జరిగింది. మరొకసారి ఆ Viswakavi గారికి హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా 10 మందికి ఈ వీడియో షేర్ చేయండి.